ఖచ్చితంగా దేవాది దేవుడికి నువ్వు కుమారుడిగా కుమార్తెగా నువ్వు మిగిలిపోతావు. దేవుడి స్తోత్రం చెప్పండి. గొల్లల వంశంలో ఉన్న నేను నాన్నగారి విషయంలో కానీ అమ్మగారి విషయంలో కానీ ఎప్పుడు ఏనాడు కూడా నేను వారి మీద ప్రేమ చూపించలేదు. అయితే చిన్నప్పుడు నేను పెంకుతనం చేశానంట. పన్నెండు సంవత్సరాలకి పెంకుతనం చేశానంట. పెంకుతనం చేస్తే మా వాళ్ళు ఏం చేశారంటే, మా అన్నయ్య మా మేనమామ బట్టలు ఇప్పేసి కాలు చేతులు కట్టేసి పన్నెండు సంవత్సరాలకి రోడ్డు మీద, నడు రోడ్డు మీద నన్ను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత నేను భయంకరమైన కోపంతో వాళ్ళ మీద తిరుగుబాటు స్వభావం స్టార్ట్ అయింది. ఆ చిన్నప్పుడు మరి చిన్నప్పుడు పెంకుతనాలు చేస్తున్నారా లేదండి? చేస్తున్నారా లేదా? మీ మీ పిల్లలు చేయట్లేదా? నేను ఇంకొక మాట కూడా చెప్తాను మీకు. సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి ఒకసారి చూడండి. జీవమరణములు నాలుక వశం. ఈ పే నాకు ఇంత కొద్ది పిల్లడు ఉన్నాడు అనుకోండి, మీకు ఇడు పాపిష్టుడు దుర్మార్గుడు అని మనం నోటుకొచ్చినట్టు తిట్టి కొట్టేస్తున్నాం. కొడుతున్నాం లేదా? మీ నోటుతో మీరు శపిస్తున్నారు. అలాంటి విషయాలు కానీ దయచేసి పిల్లలు దేవునితో, పరలోక రాజ్యం దేవుడు అన్నాడు. ఆ పిల్లలదంట పరలోక రాజ్యం అన్నాడు దేవుడు. వాళ్ళని మనం కొట్టేసి శపిస్తున్నాం కనుక వాళ్ళు రౌడీ వాళ్ళగా అయిపోతున్నారు. నా జీవితంలో కూడా నేను తప్పు చేశానని నాన్నతో సహా అందరూ కూడా నన్ను దుర్మార్గుడా, రౌడీ వాడా అనేవారు నన్ను. అలా కొట్టేస్తుంటే ఒక్కసారిగా లోకంలో ఉన్నవాడు నాలో నాలో వచ్చేసాడు. వెంటనే వాడు నాలో ఏమో.